ఒంగోలు పట్టణం మినీ స్టేడియం వద్ద గల షాపుల రెంటు వివాదం.
కాగితం ఇవ్వకుండా వేయకూడదమ్మా. అరే నువ్వు కూర్చో, కూర్చోలే.
గత ఐదు నెలలుగా అద్దె చెల్లించడం లేదని పలుమార్లు నోటీసులు ఇచ్చినా స్పందించలేదని జిల్లా స్పోర్ట్స్ అధికారి పోలీస్ ప్రొటెక్షన్తో రూములు ఖాళీ ప్రయత్నం.
అరే మాట్లాడతాడు, కూర్చో. కాగితం ఇచ్చి టెనెంట్ ఖాళీ చెప్పమ్మా, మేము మాకేం అభ్యంతరం. యాజ్ పర్ రూల్ ప్రకారం నువ్వు కాగితం ఇయ్యి, మేమే పక్కొస్తాం.
షాపుదారుడు హైకోర్టును ఆశ్రయించగా
కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చే కలెక్టర్ ఆర్డర్ ఇవ్వమని చెప్పండి.
నువ్వు కాగితం ఇవ్వకపోతే మేము ఖాళీ చే
నాలుగు వారాల గడువు.
కలెక్టర్ గారు ఖాళీ ఆర్డర్ ఇస్తే మేము
రూల్ లేకుండా రుబాబు ఏందండి?
గడువు అయిపోయినా ఖాళీ చేయలేదని అధికారిని వివరణ.
జనాల మీద రుబాబు ఏంది? రూల్ ప్రకారం ఇయ్యమ్మా, మేము కలిసి వెళ్తాం.
షాపుకు అద్దె కట్టలేదని షాపులు ఖాళీ చేయమని అధికారికంగా నోటీసులు ఇవ్వమని
నీ దగ్గర రూల్ ఉంటే ఇయ్యి, మేము ఖాళీ చేయడానికి మేము వ్యాపారం చేసుకుంటున్నాం.
రూల్ మేము వెళ్ళిపోతామమ్మా,
ఖాళీ చేసుకుంటాం, వెళ్ళిపోతా అంటున్నారు కదా.
షాపు అద్దెదారుడు షాపు ముందు బైఠాయింపు.
లేదు మాకు ఇవ్వండి, వెళ్ళిపోతాం మేము. ఆర్డర్ కాపీ ఇవ్వండి, వెళ్ళిపోతాం మేము.
జిల్లా మెజిస్ట్రేట్, కలెక్టర్ గారి వద్ద తేల్చుకుంటామంటున్న ఇరు వర్గాలు.
అందరూ ఒకే పార్టీలో అధికార పార్టీలో మేము కావాలి కావాలని ఇబ్బంది పెడుతున్నారు.
ఈ వివాదంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి.
ఇప్పుడు ఎవరి ఇబ్బంది అందరూ తెలుసు, అందరూ టైం వచ్చినప్పుడు చూపిస్తాం మేము కూడా.
ఆ, లేదు. మన కాగితం మనం మనకేమవుతుంది మనకేమవుతుంది
నేను చెప్తాను, ఆర్డర్ ఇవ్వమనంటే ఆర్డర్ చూపించమను, కలెక్టర్ చూపించమను.
అరే మనకు అనవసరము.
మనకు అనదు. మాకు మాకు చైర్మన్ గారు షాపులు ఇచ్చారండి.
ఆ చైర్మన్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఆర్డర్ ఇవ్వమని చెప్పండి, మేము లేచి వెళ్ళిపోతాం.
చైర్మన్ గారితో ఖాళీ చేపిమండి. నా షాప్ అలాట్మెంట్ ఆర్డర్ ఇది, ఈ మా అలాట్మెంట్ ఆర్డర్ ఇది. దీని మీద మాకు ఇప్పేయండి మీరు ఆర్డరు.
లేదు మీరు ఇయ్యమ్మా రూల్ ప్రకారం, అధికారులే కదా, రూల్ ఇయ్యండి అమ్మా, మేము లేచి వెళ్ళిపోతాం.
మేము వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం. మీరు మీరు నోటీస్ ఇచ్చారు, మీరు ఖాళీ చేయమని ఆర్డర్ ఇవ్వాలా?
ఆర్డర్ ఇవ్వండి ఖాళీ చేయమని.
మీరు ఇచ్చింది నోటీసు, మీరు ఇచ్చింది నోటీసు.
మనం గమ్ము కూర్చుందాం, గమ్ము కూర్చుందాం.
ఈ నోటీస్ మాత్రమే మీరు ఇచ్చారు. నోటీస్ ఇచ్చి ఖాళీ చేయమంటే ఎలా?
ఇదిగో మాట్లాడదు, మనం గమ్ము.
ప్లేస్ లోపలికి వెళ్తాను
సార్ వెళ్ళకూడదండి, మాకు నోటీస్ ఇవ్వాలి సార్.
అమ్మా మీరు ఆగండి మేడం, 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 ఇంత పర్సనల్ ఎందుకు మేడం?
మీరు కూడా ఎంకరేజ్ చేస్తారు సార్. సార్ సీఏ గారు
మేడం, మేడం, ఇంత కోఆపరేషన్
మీరు ఇప్పుడు మీరు ఏం
ఇది తప్పు సార్, మేము గమ్ము
మేడం.
చేయట్లేదు,
రావాలి సార్,
కూర్చున్నాం.
మీరు ఎట్లా ఇస్తున్నారు ఇప్పుడు?
ఆమె నోటీస్ ఇవ్వాలి ఖాళీ చేయమని.
మీరు ఎలా ఇస్తున్నారు సార్? మీరు మీరు ఎలా ఇస్తున్నారు సార్
మేడం మీరు
వెళ్ళకూడదు మేడం, మేము ఆపకూడదు,
ఇప్పుడు?
మేడం గారు, మా ఎందుకమ్మా మా మా పొట్టగొట్టి ఏం లాభం?
మేము గమ్ము కూర్చున్నాం. మేము లేము, మేము లేము, మేము లేము, మేము లే. అరే మీరు గమ్ము ఉండండి, నువ్వు వెళ్తే వెళ్ళమ్మా, మేమైతే లేము.
మా మాకు
మేమే రుబాబ్ చేయట్లా. ఆమె ఖాళీ చేయమని నోటీస్ ఇవ్వకుండా మీరు ఖాళీ చేపిస్తే ఎట్లా సార్? డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ఎట్లా ఖాళీ చేయమని చెప్పాలి
మీరు సపోర్ట్ చేస్తే ఎట్లా? దానికి
లోపలికి వెళ్ళిపోతాను.
కదా.
మీరు వెళ్ళండి అమ్మా, మీ స్టాఫ్ ఏరి, మీరు ఒక్కళ్ళేనా, మీకు ఎవరు లేరా?
సరే, ఇదిగో వీళ్ళందరూ రెడీగానే ఉన్నారు కదా.
సార్ సీఏ గారు, సీఏ గారు మీకు
వెళ్ళండి, వెళ్ళండి.
మీరెవరన్నా?
అర్థం కావట్లా.
మీరు అటు ఉంటే ఎట్లా?
మీరు ఎవరు అసలు? ఐడి ఐడి కార్డు ఏది?
ఎవరు మీరు?
మీ ఐడి కార్డు ఇచ్చి, మీ ఐడి కార్డు ఇవ్వండి.
ఈ ఐడి కార్డు, ఐడి కార్డు, అరే ఐడి కార్డు ఏంటి?
ఐడి ఐడి కార్డు ఇవ్వండి. మీరు ఎవరన్నా?
ఐడి కార్డు ఏంటి?
మీరు దౌర్జన్యం చేయడానికి వస్తే
అగో మనం లేవు, దౌర్జన్యం చేస్తున్నాం.
నా పేరు వేణు, నేను శాప్ కోచ్ని, boxing coach. I'm working at D S A Prakasam.
ID ID card చెప్పండి.
My instruction D S D O.
Order ఏది? Vacating order ఏది?
వెళ్తాను
వెకేటింగ్ ఆర్డర్ ఏది? నా షాప్ ఖాళీ ఆర్డర్ ఇవ్వండి. షాప్ ఖాళీ చేయమని ఆర్డర్ ఇవ్వండి.
ఆర్డర్ ఇవ్వండి,
ఆర్డర్ ఇచ్చి చేపిమ్మనండి, ఆర్డర్ ఇచ్చి
మా షాప్ ఖాళీ చేయమని ఆర్డర్ ఇవ్వండి.
సార్, నేను లోపలికి వెళ్తాను సార్.
చేపిమ్మనండి.
మాకు ఆర్డర్ ఇవ్వండి.
గారు సార్, నేను లోపలికి వెళ్తున్నాను, మీరు వాళ్ళని
సార్ ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడతారు సార్. అధికారులు కోర్టుకు ధిక్కరించి
మా షాప్
ప్లేస్ ఇప్పియండి నాకు.
చేపిస్తుంటే అధికారులు ప్రతి ఒక్కరు ఇబ్బంది పడతారు. ఇక్కడ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు లీగల్గా తెలిసిన వాళ్ళమే, నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో తిరిగిన వాళ్ళమే. ఇది పద్ధతి కాదు. మాకు కాగితం ఇవ్వమనండి, ఖాళీ చేయమని మేము చేస్తామంటే కూడా మీరు ఇక్కడ ఉన్న పోలీసు చెప్పొద్దు ఎట్లా?
కాగితం ఖాళీ చేయమంటే ఎట్లా? మీరు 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 ప్రొడక్ట్ ప్రొడక్షన్ ఎట్లా చేస్తున్నారు సార్? ఏం లెటర్ తీసుకుని చేస్తున్నారు మీరు?
పోలీసు ఇయ్యొచ్చు కదా, ఖాళీ చేయండి. ఆమె ఆమె ఇవ్వకుండా మమ్మల్ని ఖాళీ చేయించేది ఏంటండి? ఒక కాగితం ఇవ్వమనండి, మేమే వెళ్తానంటున్నాం కదా పక్కకి.
ఆర్డర్ కాగితాలు మీకు ఎన్నిసార్లు ఇచ్చాను?
రూల్ లేక దౌర్జన్యమా?
ఆర్డర్ ఏంటంటే ఖాళీ చేయండి ఆర్డర్
అరే ఇయ్యండి, ఖాళీ చేయమని ఆర్డర్ ఇయ్యండి, ఖాళీ
లేదు, కాగితాలు
చైర్మన్ ఆర్డర్ ఇవ్వండి, చూపెట్టండి.
ఇయ్యండి, ఖాళీ మీకు అర్థమైంది సార్?
చాలా చాలా నోటీసులు అంటించాము.
ఖాళీ చేయమని ఆర్డర్ ఇవ్వండి.
ఆర్డర్ ఇవ్వండి.
పత్రికా విలేకరులకి అందరికీ నేను మేము ఆర్డర్స్ అన్ని ఇచ్చాము వాళ్ళకి, ఇవ్వలేదు అంటే కాదు, ప్రతి ఒక్కటి ఇచ్చాము.
మాకు ఆర్డర్ ఇవ్వండి. ఏది చూపెట్టండి. సరే సరే, ప్రెస్ అన్న మీరు అడగండి అన్న, మీరు అడగండి అన్న, మీరు అడగండి.
ఉందంచి సైలెంట్ గా ఉంటున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఓ ప్రెస్ అడగండి సుబ్బారావు, చూపించమని లేచేస్తాను కదా.
చూపెట్టండి, చూపెట్టండి, ఆర్డర్ చూపెట్టండి అన్న, చూపెట్టండి.
ఆర్డర్ చూపించమని లేచేస్తాను.
బాగా
ఇచ్చాము మేము.
ఇదిగో అడుగు, ఇదిగో ప్రెస్ వాళ్ళు అడుగుతున్నారు.
మేడం గారు,
మీడియా నోటీసులు
ఇదిగో press, bye bye silence.
Madam గారు, అది కాపీ ఉంటే చూపెట్టండి మేడం.
ఏది?
ఆర్డర్ కాపీ చూపించండి.
Order చూపించమను.
ఆర్డర్ కాపీ చూపించమనండి.
ఇది కాదు, వాళ్ళకి మనం పంపించాం చూడు నోటీసులు.
ఆర్డర్ కాపీ చూపించండి సుబ్బరావు, ఆర్డర్ కాపీ చూపించమని చెప్పండి.
నోటీసులు వాళ్ళకి ఇచ్చిన నోటీసులు తీసుకో, వాళ్ళకి ఇచ్చిన నోటీసులు తీసుకో. లెటర్ కాపీ అంటే నోటీస్.